Only two fifty rupees shipping extra ఉంటుంది. వైట్ మీద మనకి రెడ్ కలర్ తో వచ్చేసి మనకి ముగ్ధా సిల్క్ వస్తుంది.
అండి. ఇది
నేను ఏదైతే చూపిస్తున్నానో అదే స్టాక్ అన్నమాట. టూ నైట్ వేర్ ఉంటుంది, ఇన్నర్ వేర్ ఉంటుంది, డ్రెస్సెస్ ఉంటాయి, టాప్. ఈ రోజు మనము vismaya shaili fashions కి వచ్చేసామండి. ఈ sarees తో పాటుగా టాప్స్ ఉంటాయి, త్రీ పీస్ సెట్స్ ఉంటాయి, లెహంగాస్ ఉంటాయి, లెగిన్స్ ఉంటాయి. మనము sarees అయితే చూడబోతున్నామండి. చాలా చాలా రీజనబుల్ కాస్ట్ లో ఉన్న sarees అయితే చూపించబోతున్నాను. అసలు ఇక్కడ అన్ని కూడా చాలా చాలా ట్రెండింగ్ లో ఉన్న మోడల్స్ అయితే ఉంటాయి. సో ఇక్కడ నుంచి చూస్తున్నామండి, మనకి ఇలాగా వీళ్ళ దగ్గర ఏంటంటే స్టిచ్చింగ్ కూడా ఉంటుంది, బొటిక్ స్టైల్లో అన్నమాట. మనకి లెహంగాస్ కావాలన్నా లేకపోతే బ్లౌజెస్ కావాలన్నా మీకు ఏది కావాలన్నా స్టిచ్చింగ్ కూడా ఉంటుంది. అండ్ మగ్గం వర్క్ కూడా అవైలబుల్ గా ఉందండి. మగ్గం వర్క్ కూడా చేస్తారు. మనకి ఏదైనా డిజైన్ చెప్తే ఆ డిజైన్ లో అయితే మగ్గం వర్క్ అయితే చేసిస్తారు. మీరు కావాలంటే విజిట్ చేయండి. చక్కగా విజిట్ చేశారనుకోండి మీకు తెలుస్తుంది. సో ఇక్కడ ఏమేమి ఉన్నాయి అనేది మనం ఈ రోజు ఈ వీడియోలో కొన్ని మాత్రమే చూపిస్తాను. మిగతా వీడియోస్ లో మరిన్ని అయితే షేర్ చేస్తాను. ఇక ఏమాత్రం లేట్ చేయొద్దు, వీడియోలోకి వెళ్ళిపోదాం. vismaya shaili fashions లో ఇప్పుడు మనము చాలా చాలా రీజనబుల్ కాస్ట్ లో ఉన్న sarees అయితే చూద్దాము. సో టోటల్ గా ఇక్కడ వచ్చేసి మనకి డ్రెస్సెస్ ఉంటాయి, టాప్స్ ఉంటాయి, లెగిన్స్ ఉంటాయి, త్రీ పీస్ సెట్స్ ఉంటాయి, లెహంగాస్ ఉంటాయి, sarees కూడా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు వచ్చేసి మనము ఒక శారీ అయితే చూపిస్తున్నానండి. ఇది గ్రే కలర్ లో ఉంది. సో టోటల్ గా లుక్ ఎలా ఉంటుంది అనేది కూడా చూద్దాము. చాలా రీజనబుల్ కాస్ట్ లో ఉన్నాయండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ వస్తుంది. అండ్ ఇది పళ్ళు. టోటల్ శారీ లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. శారీ అయితే చాలా బాగుందండి. మనకి ఏంటంటే ఫెస్టివల్ సీజన్ కాబట్టి రీజనబుల్ కాస్ట్ లో ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఈ ప్రైస్ కి అయితే ఇస్తున్నారండి. టోటల్ లుక్ అయితే మనకి ఇలా ఉంటుంది. చాలా లైట్ వెయిట్ ఉంది శారీ అయితే, ఈ విధంగా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు చూసాం కదా. ఇది శారీ కాస్ట్ వచ్చేసి ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ అండి. చాలా రీజనబుల్ కదా. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది, లేదా మీరు విజిట్ చేసైనా తీసుకోవచ్చు. అండ్ వీటిలో వచ్చేసి మనకి కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇవి కలర్స్, వీటిలో కలర్స్ చూపిస్తున్నాను. చాలా లిమిటెడ్ స్టాక్ అండి. మీరు ఎంత త్వరగా గ్రాబ్ చేసుకోగలిగితే అంత మంచిది, త్వరగా అయిపోతూ ఉంటాయి. వీటిలో కలర్స్ ఇవి. ఎందుకంటే రీజనబుల్ కాస్ట్ లో ఉన్నప్పుడు చాలా త్వరగా అయిపోతాయండి. అందులోనూ మనకి కొత్త షాప్ నుంచి చూపిస్తున్నాము. సో మన సబ్స్క్రైబర్స్ చాలా త్వరగా తీసేసుకుంటారు. నాకైతే బాగా నచ్చాయి sarees. వీటిలో ఇంకొక ఇవి ఫ్యాబ్రిక్ అయితే చేంజ్ అవుతుందండి. ఫస్ట్ ఇక్కడ వరకు చూసాం కదా, ఇవి వచ్చేసి లెనిన్ వస్తాయి ఇక్కడ వరకు. ఇక్కడ నుంచి ఫ్యాబ్రిక్ అయితే చేంజ్ అవుతుంది. ఇది కూడా ఒక శారీ అయితే ఓపెన్ చేద్దాము.
ఈ శారీ లుక్ వచ్చేసి ఇలా ఉంటుందండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది, చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్. వీటికి ఎలాంటి డిఫెక్ట్లు ఏమి ఉండవండి, సూక్ష్మ లోపాలు కానీ అలాంటివి ఏమీ కాదు. కానీ కస్టమర్స్కి ఇవ్వాలనే ఉద్దేశంతో మాత్రమే టూ ఫిఫ్టీ రూపీస్లోనే ఈ sarees అయితే మీకు ఇస్తున్నారు. ఇలా ఉంటాయండి sarees అయితే. ఇది ఫ్యాబ్రిక్ చూసారు కదా, చాలా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ అయితే. అండ్ కంచి బార్డర్ కూడా వస్తుంది మనకి టూ సైడ్స్ కూడా. శారీ లుక్ వచ్చేసి ఇలా ఉంటుందండి. ఇలా ఉంటుంది శారీ లుక్. చాలా లైట్ కలర్, పేస్టల్ షేడ్స్ కూడా వచ్చాయి వీటిలో. చక్కగా ఇంకా కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి, అవి కూడా చూద్దాము. వీటిలో కలర్స్ వచ్చేసి ఇవి కలర్స్. ఈ ఫోర్ కలర్స్ మాత్రమే అవైలబుల్ గా ఉన్నాయి. చెప్పాను కదా లిమిటెడ్ స్టాక్. నెక్స్ట్ అండి, ఈ sarees అయితే ఇంకా అసలు చెప్పక్కర్లేదన్నమాట. ఫ్యాబ్రిక్ అయితే అంత బాగుంది. మీకు వీడియోలో చూస్తుంటే తెలిసిపోతుందండి మీకు ఎంత బాగున్నాయి ఫ్యాబ్రిక్స్ అనేవి. ఇలా ఉంటుందండి ఫ్యాబ్రిక్. అసలు ఈ కాస్ట్ కి అయితే రాదండి నిజంగా. ఇవి కూడా మనకి టూ ఫిఫ్టీ రూపీస్ లోనే ఇస్తున్నారు. ఇది పళ్ళు వస్తుంది. అండ్ టోటల్ శారీ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇది శారీ లుక్. ఇదంతా ఫాయిల్ ప్రింట్ వస్తుంది. అండ్ మనకి చిన్న లేస్ అయితే వస్తుంది. శారీ మొత్తం కూడా బాందిని డిజైన్ అయితే వచ్చిందండి. ఇదంతా టోటల్ శారీ చాలా బాగుంది. ఇదైతే బ్లౌజ్ రా సిల్క్ తో వస్తుంది బ్లౌజ్. చక్కగా మన దగ్గర ఇంకా బ్లౌజెస్ ఉంటాయి కాబట్టి డిజైనర్ బ్లౌజ్ వేస్తే ఇంకా మంచి లుక్ ఉంటుందండి. సో ఇదైనా మనకి స్టిచ్ చేయించుకోవచ్చు. లుక్ చూద్దాం ఎలా ఉంది అనేది. చాలా కంఫర్ట్ గా ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే. ఇలా ఉంటుందండి శారీ. శారీ లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. వీటిలో మనకి కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. కలర్స్ చూద్దాం. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. లిమిటెడ్ స్టాక్ అండి, చాలా త్వరగా అయిపోతాయి. ఎవరు కావాలంటే వాళ్ళు తొందరగా మీరు ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఓన్లీ టూ ఫిఫ్టీ అండి. మీకు తెలుస్తుంది కదా ఈ sarees ఎలా ఉన్నాయి ఏంటి అనేది. టూ ఫిఫ్టీకి వస్తాయా రావా కూడా తెలుస్తుంది. సో మనం తొందరగా ఇలాంటి sarees వచ్చినప్పుడు మిస్ చేసుకోకూడదు. ఇవన్నీ కూడా టూ ఫిఫ్టీలోనే ఉన్నాయి. అండ్ వీటిలోనే ఇంకొంచెం డిజైన్ అయితే చేంజ్ అవుతుంది, ఫ్యాబ్రిక్ అయితే సేమ్ ఉంటుంది. ఇవి కూడా మనకి టూ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ. వీటిలో ఇంకొక ఫ్యాబ్రిక్ అండి, ఇది కూడా టూ ఫిఫ్టీకే వస్తుంది ఇది. అండ్ నెక్స్ట్ ఇక్కడ మనం బ్లూ చూసాం కదా, స్కై బ్లూ, దానిలోనే ఇది వైలెట్ షేడ్ అండి. ఇది కూడా బాగుంది. ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్కే అవైలబుల్ గా ఉన్నాయి. అండ్ ఇంకా వీటిలోనే మనకి డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయండి, ఇవి కూడా చూద్దాము. ఇది వచ్చేసి వైట్ మీద మనకి రెడ్ కలర్ తో బాందిని డిజైన్ వచ్చిందండి. అండ్ గ్రీన్ తో కూడా వచ్చింది, గ్రీన్ అండ్ రెడ్ కలర్ తో. నెక్స్ట్ వచ్చేసి టూ సైడ్స్ కూడా బోర్డర్ రెడ్ కలర్ వచ్చింది. ఈ సారీ కూడా చాలా బాగుందండి. ఒకటైతే ఓపెన్ చేద్దాం.
ఇలా ఉంటుంది శారీ. ఇదంతా ఫాయిల్ ప్రింట్ వచ్చిందండి. టోటల్ లుక్ అయితే అసలు చాలా బాగుంటుంది. మీరు విజిట్ చేసినా చేయొచ్చు, లేదా నియర్ బై ఉంటే విజిట్ చేయండి, లేదా కొరియర్ తెప్పించేసుకోండి. ఇలా ఉంటుంది శారీ, చాలా బాగుంది ఫ్యాబ్రిక్ చూడండి. Only two fifty rupees. So వీటిలో ఇంకా కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ కూడా ఉన్నాయి. అవి కూడా టూ ఫిఫ్టీ రూపీస్లోనే, అవి కూడా చూద్దాం. దీనిలో వచ్చేసి మనకి navy blue and red colour. ప్రతిదీ మనకి చిన్న బార్డర్ అయితే వస్తుందండి. ఇది ఇంకొక డిజైన్, డిజైన్స్ వేరు వస్తాయి, అలాగే మనకి కలర్స్ కూడా ఉన్నాయి. వీటిలో మాత్రం లిమిటెడ్ స్టాక్ అండి. నేను ఏదైతే చూపిస్తున్నానో అదే స్టాక్ అన్నమాట. టూ ఫిఫ్టీ రూపీస్లో మీకు ఇంకా ఈ కలర్స్ ఉన్నాయా అని అడగొద్దు, ఎందుకంటే నేను ఉన్న కలర్స్ అన్ని చూపించేస్తున్నాను. సో వీటిలో ఇవి కలర్స్ అండి. లేదా నియర్ బై ఉంటే విజిట్ చేయండి, చక్కగా చూసుకోవచ్చు. ఫ్యాబ్రిక్ అయితే సూపర్ అండి, చాలా చాలా బాగుంది. ఇది గ్రీన్ అండ్ వైట్, మనం ఓపెన్ చేసిన దానిలోనే ఇది గ్రీన్ అన్నమాట. అండ్ ఇది కాంట్రాస్ట్ వచ్చాయి ఇవి రెండు. And pink and blue, వీటిలో ఇవి కలర్స్ అండి. నెక్స్ట్ మోడల్ అండి. ఇవి వచ్చేసి ఫస్ట్ చూసాం కదా మనము లెనిన్ sarees, వాటిలో ఇది ఇంకొక డిజైన్ అన్నమాట. వీటికి కూడా అన్నిటికీ కంపల్సరీ బ్లౌజులు అయితే వస్తాయండి. ఇలా ఉంటుంది శారీ. ఇది పళ్ళు, మనకి స్ట్రైట్ లైన్స్ తో డబుల్ లైన్స్ వచ్చాయి కదా, ఇది పళ్ళు. శారీ మొత్తం ఈ డిజైన్ వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి చిన్న డిజైన్ వస్తుంది ఇలా అన్నమాట. ఇది బ్లౌజ్ స్మాల్ డిజైన్ వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి వీటిలోనే కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. వీటిలో ఇవి కలర్స్. మనకు ఒక శారీ ఓపెన్ చేశాను కదా, దానిలోనే సేమ్ ఇలానే ఉంటాయి అన్నమాట. అండ్ దీనిలో గ్రే కలర్, కలర్స్ కూడా చూడండి చాలా బాగున్నాయి. ఇవన్నీ కలర్స్. మనం ఓపెన్ చేసిన దానిలోనే ఇది ఇంకొంచెం డార్క్ షేడ్. సో టోటల్గా ఇవన్నీ కలర్స్ అన్నమాట. Only two fifty rupees. త్వరగా గ్రాప్ చేసుకోండి, ఎందుకంటే త్వరగా అయిపోతూ ఉంటాయి, లిమిటెడ్ స్టాక్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఫాయిల్ ప్రింట్ sarees అయితే చూస్తున్నామండి. ఇది ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది క్వాలిటీ. ఇది కూడా ఒకసారి అయితే ఓపెన్ చేద్దాం. ఇదంతా ఫాయిల్ ప్రింట్ వస్తుంది. ఈ స్మాల్ డిజైన్ వచ్చింది కదా, ఇది బ్లౌజ్ అండి మనకి. ఇది బ్లౌజ్ వస్తుంది. అండ్ శారీ టోటల్ లుక్ చూద్దాం. శారీ వచ్చేసి ఇలా ఉంటుంది. చాలా చాలా బాగుంది అసలు. ఫ్యాబ్రిక్ అయితే నిజంగా బాగుందండి. ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీసే. టూ ఫిఫ్టీ రూపీస్లో మనకి ఇంత మంచి ఫ్యాబ్రిక్తో మంచి డిజైనర్ sarees అయితే వస్తున్నాయి. ఇలా ఉంటుందండి ఫ్యాబ్రిక్ అయితే, క్వాలిటీ కూడా బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి పళ్ళు. ఇది మనకి పళ్ళు వస్తుంది.
ఇట్లా అన్నమాట. ఇట్లా ఫాయిల్ ప్రింట్ లైన్స్ అయితే వస్తాయి. ఇది శారీ, ఇది పళ్ళు వస్తుంది. బ్లౌజ్ చూసాము, శారీ లుక్ కూడా చూసాం కదా, మళ్ళీ ఒకసారి చూద్దాం. ఇలా ఉంటుందండి శారీ లుక్ అయితే. మీకు క్వాలిటీ కూడా తెలుస్తుంది చూడండి, ఇలా చూస్తే తెలుస్తుంది కదా దగ్గరగా. క్వాలిటీ కూడా చాలా బాగుందండి. దీనిలో మనకి కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి అండ్ లిమిటెడ్ స్టాక్ అయితే ఉంది. వైలెట్ అండ్ పింక్, ఇట్లా కలర్స్ త్రీ ఫోర్ కలర్స్ వస్తాయండి. ఇదైతే చూడండి త్రీ కలర్స్ వచ్చాయి, ఇలా వస్తుంది. అండ్ దీనిలోనే మనకి బ్లూ, ఇది చాలా బాగుందండి అసలు, ఇట్లా వస్తుంది ఇది. సో దీనిలో కూడా ఉండే ఉంటుంది ఇట్లా pink, light pink, dark pink, violet వచ్చాయి. ఇలా అండి. మీకు కలర్స్ కూడా చక్కగా తెలుస్తున్నాయి కదా. Only two fifty rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. Only two fifty rupees shipping extra ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవి లెనిన్ ఫ్యాబ్రిక్ లో చూస్తున్నామండి. మనం ఫస్ట్ చూసాం కదా, వీటిలో మోడల్స్ అయితే చాలా ఉన్నాయి. ఇది కూడా ఒకటి బాందిని డిజైన్ వచ్చింది, ఇది కూడా ఒకటి ఓపెన్ చేద్దాము. ఇదండి టోటల్ శారీ అయితే ఈ లుక్ ఉంటుంది మనకి. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇది బ్లౌజ్, చిన్న బూటీ వచ్చింది కదా, ఇది బ్లౌజ్ వస్తుంది. అండ్ పళ్ళు ఏమో ఇట్లా మనకి బాందిని డిజైన్ లోనే స్ట్రైట్ లైన్స్ వచ్చాయండి, ఇలా ఉంటుంది. ఇవి కూడా మనకి ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ లోనే అవైలబుల్ గా ఉన్నాయి. వీటిలో వచ్చేసి మనకి కలర్స్ గ్రీన్, మెరూన్, నెమలి పింఛం shade, wine shade, pink and bottle green. So ఈ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ నెంబర్ కి సెండ్ చేసేయండి. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది, యూస్ చేసుకోవచ్చు. లేదా నియర్ బై ఉంటే చక్కగా విజిట్ చేయండి. అడ్రస్ కూడా మీకు స్టార్టింగ్ లో చూపించాను. అలాగే వీళ్ళ దగ్గర night wear and inner wear కూడా ఉంటుందండి, ఓన్లీ లేడీస్. సేమ్ sarees లోనే బాందిని స్టైల్లోనే ఇది ఇంకొక డిజైన్ అండి. బ్లాక్ మనందరికి బాగా ఇష్టమైన కలరు. సో బ్లాక్ లో చూస్తున్నాము. సింగిల్ సింగిల్ sarees అండి, ఎక్కువ మంది అడిగినా ఉండదు. ఫస్ట్ ఎవరు తీసుకుంటే వాళ్ళకే అన్నట్టు. సో శారీ అయితే చాలా బాగుంది బ్లాక్. ఇది వచ్చేసి పళ్ళు, పళ్ళులో మనకి బాందిని డిజైన్ వస్తుంది, బాందిని పెద్ద డిజైన్ వస్తుంది. ఇదంతా శారీలో మనకి చిన్న డిజైన్ వస్తుంది అనమాట. అండ్ శారీ మొత్తం ఇలా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి చిన్న బూటీ వస్తుంది ఇలాగా. సో ఇది బ్లౌజ్ అండి. టూ ఫిఫ్టీ రూపీస్ లో మనకి మంచి sarees అయితే వస్తుందండి, మిస్ చేసుకోవద్దు. దీనిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. Yellow, sky blue, పింక్, రెడ్. చెప్పాను కదా వీళ్ళ దగ్గర ఇన్నర్ వేర్ అలాగే నైట్ వేర్ కూడా ఉంటుంది లేడీస్ కి. వైన్ షేడ్ అండ్ మ్యూ, ఇది మనకి చాలా ఇష్టమైన కలర్ అండి, బ్లూ. సో ఈ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. మీకు కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది, యూస్ చేసుకోండి. నెక్స్ట్ శారీ అండి, ఇది కూడా మనకి అదే ఫ్యాబ్రిక్ లో వస్తుంది. ఇది వచ్చేసి జిగ్జాగ్ డిజైన్ వస్తుంది అండ్ పళ్ళు వచ్చేసి మనకి ఈ విధంగా ఉంటుంది. దీనిలో బ్లౌజ్ ఇది బుటీస్ వస్తాయి. శారీ టోటల్ లుక్ చూసారు కదా, జిగ్జాగ్ డిజైన్ వస్తుంది. ఇది కూడా మనకి సేమ్ లెనిన్ ఫ్యాబ్రిక్ లోనే వస్తుంది. అంటే రీజనబుల్ కాస్ట్ కాబట్టి సెమీ లెనిన్ అని చెప్పొచ్చు. దీనిలోనే మనకి కలర్స్ కూడా ఉన్నాయి. ఇవి కలర్స్ అండి. మీకు ఏది కావాలన్నా పిక్ చేసుకోవచ్చు. చక్కగా కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ అండి. చాలా రీజనబుల్ కాస్ట్, మెయిన్ గా చెప్పాలంటే రీజనబుల్ కాస్ట్ లో వస్తున్నాయి. దీని తర్వాత నెక్స్ట్ వీడియోలో మనకి పార్టీ వేర్ కలెక్షన్ కూడా ఉంటుందండి. చక్కగా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేస్తే ఇలాంటి వీడియోస్ మీరు మరిన్ని చూడొచ్చు. పక్కనే బెల్ ఉంటుంది కదా, బెల్ టచ్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి, వెంటనే చూడొచ్చు, మిస్ అవ్వకుండా ఉంటారు ఇలాంటి ఆఫర్. నెక్స్ట్ లెనిన్ sarees లోనే ఇంకొక డిజైన్ చూస్తున్నామండి. ఇది బాందిని డిజైన్ వస్తుంది అండ్ లెహరియా డిజైన్ టైప్ లో మనకి ఇలా జిగ్జాగ్ డిజైన్ వస్తుంది. వీటిలో కూడా కలర్స్ ఉన్నాయి. ఒకసారి అయితే ఓపెన్ చేస్తాను చూద్దాము. టూ ఫిఫ్టీ రూపీస్ అండి. ఈ రోజు వీడియోలో మొత్తం అన్ని కూడా sarees టూ ఫిఫ్టీ రూపీస్ లోనే ఉంటాయి. ఇది వచ్చేసి మనకి పళ్ళు అండ్ శారీ టోటల్ లుక్ ఇలా ఉంటుంది. సో ఇలా వస్తుందండి టోటల్ శారీ అయితే. బ్లౌజ్ వచ్చేసి ఇది, ఇది బ్లౌజ్ అండి. స్మాల్ డిజైన్ వస్తుంది కదా, ఇది బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా ఇలా ఉంటుంది. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి, అవి కూడా చూద్దాము. ఇలా వస్తాయండి వీటిలో కలర్స్ ఇవి. ఇది చాలా చాలా లిమిటెడ్ స్టాక్ అండి. మనం ఏవైతే చూపిస్తున్నామో sarees అవి మాత్రమే ఉన్నాయి. చెప్పాను కదా, వెంటనే గ్రాప్ చేసుకోండి, వెంటనే ప్లేస్ చేసుకోండి, లేకపోతే అయిపోవచ్చు. కొరియర్ వాళ్ళైతే వెంటనే మీకు స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నాను కదా, ఆ నెంబర్కి కాల్ చేస్తే కొరియర్ అయినా పంపిస్తారు. ఇవన్నీ కలర్స్. అండ్ వీటిలో ఇంకొక డిజైన్ అండి, ఇది ఒక్క శారీ ఉంది, ఇది కూడా చూపిస్తున్నాను. ఇది ఫ్యాబ్రిక్ స్మూత్ వస్తుంది అనమాట, ఇది డిఫరెంట్ వస్తుంది. బాందిని డిజైన్ లోనే మనకి బార్డర్ శారీ. ఇది కూడా టూ ఫిఫ్టీ. నెక్స్ట్ శారీ చూస్తున్నామండి. ఇది వచ్చేసి మనకి ముగ్ధా సిల్క్ వస్తుంది. ఫ్యాబ్రిక్ చాలా బాగుంది, చాలా కంఫర్ట్ గా ఉంటుంది. మీకు పార్టీ వేర్ కలెక్షన్ లా ఉంటుందండి చూడడానికి అయితే. ఇలా వస్తది ముగ్ధా సిల్క్ అన్నమాట. సో శారీ లుక్ ఇది. అండ్ ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ వస్తుందండి. అసలు మీకు బార్డర్ చూసారా ఎంత మంచి షైనింగ్ ఉందో, mango design and leaf design తో మంచి షైనింగ్ అయితే వచ్చింది. పార్టీ వేర్ లుక్ అండి. మీరు అంటే చిన్న చిన్న ఫంక్షన్స్ వాటికి కూడా కట్టుకుని వెళ్ళొచ్చు, అలా ఉంటుందన్నమాట శారీ లుక్ అయితే. టోటల్ అంతా కూడా మీకు చిన్న డిజైన్ అయితే వచ్చింది. ఈ విధంగా ఉంటుంది శారీ అయితే. అండ్ పళ్ళు చూడలేదు కదా, పళ్ళు చూద్దాము.
ఇది పళ్ళు. ఒక్కసారి చూద్దాం వేర్ చేస్తే ఎలా ఉంటుందో కూడా. చాలా కంఫర్ట్ అండి, చాలా కంఫర్ట్గా అయితే ఉంది. ఇలా వస్తుంది లుక్ అయితే, చాలా బాగుందండి. కలర్ కూడా చాలా బాగుంది, వైన్ షేడ్ వచ్చింది. ఇలా ఉంటుంది లుక్, చాలా బాగుంది. సో వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి, అవి కూడా చూద్దాం. వీటిలో ఏమేమి కలర్స్ ఉంటే మనందరికి బాగా ఇష్టమైన కలర్ అండి వైలెట్. అండ్ డార్క్ కలర్స్ కావాలంటే నెమలి పింఛం షేడ్ అండ్ మెరూన్. మీకు పిక్ లో ఇలా ఉంది కదా, ఇలా వస్తుంది అనమాట sari look. And pink colour, bottle green and red. ఇప్పుడు మనం చూపించిన కలర్స్ మాత్రమే ఉన్నాయి. ఫ్యాబ్రిక్ చాలా స్మూత్ ఉంది. ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్. తప్పకుండా విజిట్ చేయండి, లేదా కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది, యూస్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చి పరదేశీ సిల్క్ sarees అండి. ఇవి వచ్చి ఇవన్నీ కూడా ఇప్పుడు మనం చూపించేవి ఫైవ్ హండ్రెడ్ వరకు సేల్ చేసిన sarees అన్నమాట. ఇప్పుడు వచ్చేసి మనకి చాలా రీజనబుల్ కాస్ట్ లో ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ లో టూ ఫిఫ్టీకే ఇస్తున్నారు. అసలు చాలా లైట్ వెయిట్ ఉంది, చాలా కంఫర్ట్ గా ఉంటుంది. అండ్ పళ్ళు కూడా మంచి రిచ్ లుక్ అయితే ఉంది. కలర్ కాంబినేషన్ కూడా బాగుందండి. గోటా పట్టి కూడా వస్తుంది అనమాట మనకి ఇలాగా సైడ్ ఇలా ఉంటుంది. మంచి లుక్ అయితే వచ్చాయండి sarees, అసలు రీజనబుల్ కాస్ట్ లో ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది బ్లౌజ్, ఇలా ఉంటుందండి బ్లౌజ్. వేర్ చేస్తే ఎలా ఉంటుందో చూద్దాం. లుక్ చూడండి అసలు మనకి ఎంత మంచి లుక్ ఉంటుందో, చాలా గ్రాండ్ గా ఉంటాయండి. టూ ఫిఫ్టీ రూపీస్ అయినా అసలు ఎక్కడ వచ్చాయి అన్నట్టుగా ఉంటాయి అనమాట sarees అయితే, ఎంత బాగున్నాయి sarees. Only two fifty. ఎలాంటి మిస్ప్రింట్స్, ఎలాంటి డ్యామేజెస్ ఏమీ ఉండవండి. సో ఇది వచ్చేసి వీటిలో కలర్స్, వీటిలో కలర్స్ చూస్తున్నారు ఇవన్నమాట. ఇవన్నీ వీటిలో కలర్స్. వీటిలోనే కొంచెం డిజైన్ చేంజ్ అయ్యాయి, అవి కూడా ఇందులోనే చూపిస్తున్నాను. ఇలా ఉంది. ఒక్కసారి అయితే కొంచెం ఓపెన్ చేద్దాం. ఇలా ఉంటుంది. బాందిని డిజైన్ లోనే కొంచెం లుక్ అయితే మారుతుంది అనమాట. ఇట్లా వస్తుంది. ఇది blouse, red colour blouse. Total sari ఇది ఇలా వస్తుంది. వీటిలో కలర్స్ అన్నమాట. వీటిలో ఈ కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి. టూ ఫిఫ్టీ రూపీస్ లోనే అవైలబుల్ గా ఉన్నాయి. ఇవన్నీ two fifty. Foil print sari అండి. ఇవి కూడా ఫాయిల్ ప్రింట్ వస్తాయి వీటిలో. ఇంతకు ముందు కూడా చూసాం మనము, అయితే డిజైన్ చేంజ్. ఇది ఇంకొక డిజైన్ అన్నమాట. వీటిలో కూడా ఇంకా కలర్స్ అయితే అవైలబుల్ గా ఉంటాయి. ఇవి షేడెడ్ sarees. ఇట్లా లైట్ షేడ్, డార్క్ షేడ్, ఇంకా డార్క్ షేడ్ వస్తాయి అన్నమాట. అండ్ పళ్ళు చూద్దాము. ఇది పళ్ళు అండి. టోటల్ ఫాయిల్ ప్రింట్ వస్తుంది. అండ్ ఇది కలర్ ప్రింట్ వచ్చింది ఇక్కడ. కలర్ అయినా ఇటు సైడ్ అండి, ఇటు సైడ్ అన్నమాట. ఇది ఇలా వస్తుంది సిల్వర్. ఓకే, ఇది వచ్చేసి మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి చిన్న బుటీ వస్తుంది. ఇది శారీ టోటల్ లుక్ అయితే మనకి ఇలా ఉంటుందండి. ఇది శారీ. ఓకే, చూసారు కదా. వీటిలో మనకి కలర్స్ అయితే ఉన్నాయి. కలర్స్ కూడా ఇలా వస్తాయి. ఇవి కలర్స్ అన్నమాట. అండ్ బ్లూ కలర్, ఇది చాలా బాగుంది చూడండి కలర్. అంటే మీకు లేని కలర్ తీసుకోండి, ఊరికే నాకు నచ్చినవి మాత్రము బాగుందని చెప్తున్నాను. వీటిల్లో వచ్చేసి pink, pink and wine shade, next red and pink. So ఈ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ అండి. నియర్ బై ఉంటే విజిట్ చేయండి, మీకు అడ్రస్ కూడా క్లియర్గా చూపిస్తాను. అండ్ నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది, యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మోడల్ చూద్దామండి. ఇది ప్యారెట్ గ్రీన్ కలర్ అయితే తీస్తున్నాను. చాలా బాగుంది ఈ శారీ కూడా. ఫాయిల్ ప్రింట్ వస్తుంది, లీఫ్ డిజైన్ తో వస్తుంది. అండ్ శారీ అంతా ఒకటి ఓపెన్ చేద్దాం చూద్దాం. ఇదండి శారీ మొత్తం ఇలానే ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది అనమాట. సో మీరు ఈ బ్లౌజ్ స్టిచ్ చేయించుకున్నా ఓకే, లేదు అనుకుంటే అసలు దీన్ని పక్కన పెట్టేసి మనకి ఫాయిల్ ప్రింట్ సిల్వర్ వచ్చింది కాబట్టి సిల్వర్ కలర్ లో కానీ గోల్డ్ కలర్ లో కానీ బ్లౌజ్ వేసుకుంటే ఇంకా ఎక్సలెంట్ ఉంటుందండి శారీ అయితే. టూ ఫిఫ్టీ రూపీస్ అంటే నమ్మరు ఎవరు కూడా, అంత బాగుంటాయి sarees అయితే. ఇది పళ్ళు. సో వీటిలో ఇంకా కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. పీచ్ కలరు, కలర్స్ కూడా బాగున్నాయి, క్లాసీ కలర్స్ వచ్చాయి. అండ్ పింక్, డార్క్ కావాలంటే డార్క్ కూడా ఉన్నాయి. Orange, green, dark pink. Next వచ్చేసి మనం ఓపెన్ చేసిందే ఇంకొక కలర్. అండ్ ఇది లక్స్ గ్రీన్ అనమాట. ఇట్లా స్కై బ్లూ లైట్ షేడ్ వచ్చింది. సో పేస్టల్ షేడ్ వచ్చింది. వీటిలో ఇవన్నీ కలర్స్ అండి. Only two fifty rupees. Miss అవ్వద్దు ఎవరు, sarees ని చక్కగా గ్రాప్ చేసుకోండి. నియర్ బై ఉంటే విజిట్ చేయండి. ఇక్కడ ఇంకా చాలా కలెక్షన్ ఉందండి. మనం ఒక్కొక్కటిగా వీడియోస్ అయితే పోస్ట్ చేస్తూనే ఉంటాము. సో ఇప్పుడు చూపించింది చాలా రీజనబుల్ కాస్ట్ లో అండ్ పార్టీ వేర్ కలెక్షన్ కూడా ఉంటుంది, నైట్ వేర్ ఉంటుంది, ఇన్నర్ వేర్ ఉంటుంది, డ్రెస్సెస్ ఉంటాయి, టాప్స్ ఉంటాయి, లెగ్గిన్స్ ఉంటాయి. టూ ఫిఫ్టీ నుంచి లెగ్గిన్స్ కూడా ఉన్నాయి. సో ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ కూడా వీడియోస్ ద్వారా మీకు వస్తూ ఉంటాయి, చూస్తూనే ఉండండి. మన ఛానల్ ఇప్పటి వరకు చూసి సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం.